హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను చూసారా మీరు నేను పెట్టిన రెడ్ వెల్వెట్ కేకు చూసారు కదా, వీడియో బాగుంది కదా. ఎవరైనా ట్రై చేశారా? తప్పకుండా ట్రై చేయండి, బాగా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈరోజు ఇంకో టైప్ చూసారా, ఇది హాట్ ఫడ్జ్ అనమాట. అలా ట్రై చేద్దామని చేశాను. ఎలా వచ్చిందో మీరు చూసి చెప్పండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట దీన్ని. చూడండి ఎలా ఉందో. ఇది ఎలా చేసుకున్నాను ఏంటని మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. బర్త్డేకి రెండు కేకులు చేశాను కదా, ఒకటి రెడ్ వెల్వెట్ చూసారు కదా, ఇది రెండోది అనమాట హాట్ ఫడ్జ్. ఇక ముందుగా ఒక బౌల్లోకి ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నాను. దీన్ని చక్కగా బాగా బీట్ చేసుకోవాలి, నొరగొచ్చేలాగా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగుంటుంది కేక్, బాగా ప్లఫీగా బాగా వస్తుంది. ఇలా బాగా చూ చూసారా నొరగొచ్చేలాగా బాగా బీట్ చేసుకున్న తర్వాత దీనిలో షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. షుగర్ పౌడర్ మనం స్వీట్ ఎలా తింటామో నేను ఒక కప్ వేసాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు, లేదా మేము అంత తినమంటే ఇంకా తగ్గించి కూడా వేసుకోవచ్చు. కాదే చాక్లెట్ కాబట్టి ఒక కప్పు బాగుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రా అంటే అది మీ ఇష్టం, మీరు తినేదాన్ని బట్టి ఉంటుంది. అది కూడా వేసుకొని బాగా ఇలా బీట్ చేసేసుకోవాలి. తర్వాత ఇది చూడండి, దీనిలో బటర్ బటర్ ఒక సిక్స్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను. ఇది కూడా వేసుకొని ఇంకా బాగా బీట్ చేసుకోవాలి. ఇది బీటర్ లేకపోయినా కూడా నేను ఫస్ట్లో అలాగే చేసేదాన్ని. మిక్సీలో వేసుకోవచ్చు. మిక్సీలో ఫస్ట్ ఎగ్స్ వేసేసి కొంచెం బీట్ చేసుకున్న తర్వాత అలాగే ఈ షుగర్ పౌడరు, నెక్స్ట్ వెన్న, ఈ బటర్ ఇది కూడా వేసేసుకొని ఇలా బీట్ చేసేసుకోవటమే అనమాట. ఇది బీట్ చేసి పెట్టుకున్నాక దీనిలో ఇప్పుడు చూడండి, మైదా ఒక కప్పున్నర తీసుకున్నాను. తీసుకొని దీన్ని జల్లించుకుంటున్నాను చూడండి. ముందు దీనిలో బేకింగ్ పౌడరు, కొంచెం బేకింగ్ సోడా, ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కలిపి రెండు కలిపి జల్లించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు జల్లించుకుంటే బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా కలిపి జల్లించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇదంతా బీట్ చేసి పెట్టుకున్నాం కదా, దీనిలోకి ఈ పొడిని వేసుకోవాలి. చూడండి, ఇది వేసేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా బీట్ చేసుకోవాలన్నమాట, మొత్తం బాగా కలిసేలాగా, చక్కగా మొత్తం కలిసేలాగా. చూడండి, పిండి అంతా కూడా కలిసిపోవాలి బాగా. ఇందులో మిక్సింగ్లోనే ఉంటుందండి కేకు. మెయిన్ ఏంటంటే మిక్సింగ్లోనే ఉంటుంది. మిక్స్ చేసి ఆ టెక్స్చర్ ఎలా ఉంటుందో అది అది ఇంపార్టెంట్ అనమాట. అప్పుడు పొంగటం అంతా బాగా చాలా ప్లఫీగా బాగా వస్తుంది. చూడండి, ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత దీనిలోకి కొంచెం కోకో పౌడర్ వేసుకుంటున్నాను. ఇది మనం చాక్లెట్ ఫ్లేవర్ కదా చేస్తుంది, అందుకని ఒక నాలుగు స్పూన్లు కోకో పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకొని దాన్ని కూడా మొత్తం కలిసేలాగా మళ్ళీ దాన్ని బీట్ చేసుకోవాలి.
ఒక స్పూను ఒక ఇది ఎసెన్స్, వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. దీన్ని మొత్తాన్ని కలిపి ఇలా బీట్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం బాగా టైట్ అయిపోతుంది అనమాట. దీని ఇదంతా బీట్ చేసేటప్పుడు బాగా టైట్ అయిపోతుంది. కొంచెం మనం పాలు పోసుకోవాలి. ఇంత టైట్గా ఉంటే అది కరెక్ట్గా రాదు, పాలు పోసుకోవాలన్నమాట. ఈ బీటరు నేను తీసుకున్నది కొంచెం తక్కువ తీసుకున్నానండి. ఇదిగో ఇలా టైట్ అయింది, ఇలా బీట్ చేస్తుంటే ఇది పేలిపోయింది. ఇక నా అది పనికిరాదని పక్కన పడేసి మామూలు దాంతో ఇంకా చూడండి ఇంకా తీసేసాను అనమాట. అది టైట్గా ఉంది, కొంచెం పాలు పోద్దాం అనుకునేటప్పటికి అది మొత్తం పేలిపోయింది. ఇంకా అందుకని అది పక్కన పెట్టేసి ఇదిగో దీంతో చేసుకుంటున్నాను చూడండి. ఇలాగే దీంతో బా దీంతో మామూలుగా అది లే బీటర్ లేకపోయినా ఇలాగే చేసుకోవచ్చు. ఫస్ట్ నుంచి ఏదో చూద్దాం ట్రైల్ వేద్దాం అని చెప్పి అది తీసుకున్నాను అనమాట. తీసుకొని దాంతో ట్రై చేశాను, అది మధ్యలోనే పేలిపోయింది. ఇంకా అది పక్కన పడేసి మళ్ళీ ఇది దీంతో బీట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా మొత్తం ఇలా బాగా కలిసేలా కలుపుకో. ఇగో చాకోస్ చిప్స్ ఇదిగో చూడండి, ఇవి వేసుకున్నాను. ఇవి కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఒక మౌల్డ్ తీసుకోవాలి. నేను రౌండ్ మౌల్డ్ తీసుకున్నాను. దీనికి బటర్ పేపర్ వేసుకొని లోపల ఈ బటర్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సర్ అంతా రెడీ అయిపోయిందిగా. బాగా ఇది ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుందండి కేకు. బాగా కలిపేసేసుకొని దీన్ని దీనిలో ఈ ట్రేలోకి ఈ ట్రేలో ఈ బటర్ రాసుకున్న తర్వాత పైన కొంచెం మైదా పిండి వేసేసి కొంచెం మొత్తం అన్నీ గ్రీజ్ చేసుకుంటే బాగా వస్తుంది అనమాట, అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ మిక్సర్ని మొత్తాన్ని దానిలో పోసేసుకోండి. చూసారా టెక్స్చర్ ఎలా ఉందో, అలా ఉండాలి. అలా ఉంటే కేక్ బాగా పొంగి బాగా వస్తుంది ఫ్లఫీగా. తర్వాత ఇలా ట్యాప్ చేసుకోవాలి, మధ్యలో గ్యాప్స్ ఏమి లేకుండా ఇలా ట్యాప్ చేసుకోవాలి. మళ్ళీ పైన కొంచెం చాకో చిప్స్ వేస్తున్నాను చూడండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. గిన్నె ఇది మాత్రం కొంచెం వెడల్పు తీసుకుంటే బాగుండేది. ఇది తక్కువ అవ్వటం వల్ల హైట్ బాగా ఉబ్బి బాగా పైకల్లా వచ్చిందనమాట. అందుకే ఇంకొంచెం ఇది వెడల్పు తీసుకున్నట్లయితే ఇంకొంచెం బాగా వెడల్పుగా బాగా వచ్చేది. ఇగో ఈ కండెన్స్డ్ మిల్క్ ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. అంటే అంటే అదే మిల్క్ మేడ్ అండి. దానిలో ఈ చాకో చిప్స్ కూడా ఒక హాఫ్ గ్లాసు అవి కూడా మిక్స్ చేసి ఇది హీట్ చేస్తున్నాను. అంటే డైరెక్ట్గా హీట్ చేయకూడదు. కింద బౌల్లో వాటర్ ఉంది, ఆ వాటర్లో ఇంకో బౌల్లో ఇవి వేసుకొని ఇవి ఇలా ఇండైరెక్ట్ హీట్ ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా హీట్ చేసేసుకుంటే చాక్లెట్ కరిగిపోయి దీనిలో కలిసిపోతుంది. హాట్ ఫడ్జ్ అని చెప్పాను కదా, ఇది కేక్ మీద పోసేసుకోవాలి. ఇది చూడండి, గిన్నె ఇరుకైపోయి కొంచెం పైకల్లా బల్జిలాగా పైకి వచ్చిందనమాట. అదే వెడల్పుది ఉన్నట్టయితే ఫ్రీగా ఉండేది. ఇగో ఇలా ఫ్లాట్గా వచ్చేది. కొంచెం దీని మీద ఇప్పుడు ఇది పోసేసుకోవటం. ఈ సిరప్ సిరప్ పో రెడీ చేసాం కదా చూడండి, ఇది ఇలా పోసుకోవాలి. ఇది హాట్గానే తింటే బాగుంటుందండి. కూల్గా ఫస్ట్ రెడ్ వెల్వెట్ కేకు కూల్గా ఉంటుంది, ఇదేమో హాట్ అనమాట. హాట్గా తింటేనే బాగుంటుంది. అందుకే పైన హాట్గా వచ్చి హాట్ చేసుకొని ఇది వేడి చేసుకున్నాం కదా, అది పోసుకొని పైన మళ్ళీ కొంచెం చాకో చిప్స్ తోటి కొంచెం ఇలా గార్నిష్ చేసుకుంటే చక్కగా రెడీ అయిపోతుంది హాట్ ఫడ్జ్. ఎలా ఉంది, నచ్చిందా మీకు? ఫస్ట్ టైం ట్రై చేశానండి, అంతా బాగా వచ్చింది. కొంచెం వెడల్పు బౌల్ తీసుకొని ఉంటే ఇంకొంచెం ఇంకా బాగుండేది. చూడండి, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చూడండి, చూడటానికి కూడా చాలా బాగుంది, చాలా అట్రాక్షన్గా ఉంది. తినటానికి కూడా అంతే బాగుందండి. చాక్లెట్ బ్రౌనీ తింటాం కదా, అలాగే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. చూసారా, మేము బర్త్డేకి రెడీ చేసిన రెండు కేకులు అనమాట. ఇది రెడ్ వెల్వెట్, అలాగే ఇది హాట్ ఫడ్జ్. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయినాయో. చూడటానికి చాలా అట్రాక్షన్గా ఉన్నాయి కదా, తినటానికి కూడా అలాగే ఉన్నాయండి. చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, ఇది టైం కూడా ఎక్కువ పట్టదు, కొంచెం ప్రాసెస్ అంతే తప్పితే. చక్కగా మీరు కూడా ట్రై చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూసారా, ఇదే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడగలుగుతారు. ఇంకా నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది, ఇంకా ఇంకా చేయాలి, ఇంకా పెట్టాలని. చూసారా, రెడ్ వెల్వెట్ నేను అంతకుముందు చేసింది, ఇది హాట్ ఫడ్జ్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.